క్రీస్తునందు ప్రియమైనటువంటి దేవుని యొక్క జనాంగమా, మన రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మరొకసారి మీ అందరికీ శుభాలను తెలియజేస్తున్నాము. లేఖనములలో క్రీస్తు అనేటువంటి అంశం మీద మనము దేవుని యొక్క వాక్యాన్ని మనం కొన్ని రోజులుగా ధ్యానం చేస్తూ ఉన్నాం. ఈ ప్రసంగాలు, ఈ వర్తమానాలు వింటూ మీరు ఇస్తున్నటువంటి మంచి సాక్ష్యమును బట్టి దేవునిని స్తుతిస్తూ ఉన్నాను. ఈ దినము వాక్య భాగం చదువుకుందాం. లూకా సువార్త రెండవ అధ్యాయము ముప్పై మూడు, ముప్పై నాలుగు, ముప్పై ఐదు వచనాలు చదువుకుందాం. యోసేపు యోసేపును ఆయన తల్లియు ఆయనను గూర్చి చెప్పబడిన మాటలను విని ఆశ్చర్యపడి సుమెయోను వారిని దీవించి, ఇదిగో అనేక హృదయాలోచనలు బయలుపడినట్లు ఇశ్రాయేలులో అనేకులు పడుటకును తిరిగి లేచుటకును వివాదాస్పదమైన గుర్తుగా ఈయన నియమింపబడి ఉన్నాడు. మరియు నీ హృదయంలోనికి ఒక ఖడ్గము దూసుకొని పోవునని ఆయన తల్లి అయిన మరియతో చెప్పెను. ప్రియమైన దైవజనమా, యేసుక్రీస్తు ప్రభువారు పుట్టిన తర్వాత ఆయన ఎనిమిదవ దినమున సున్నతి పొందినట్లుగా, ఆ తర్వాత మరియా అంటే పురిటాలై ఉండినప్పుడు, ప్రసవించినప్పుడు మగబిడ్డ అయితే ముప్పై రోజులు లేదా ముప్పై నుండి ముప్పై మూడు రోజులు, ఒకవేళ ఆడబిడ్డను కని కని ఉన్నట్లయితే దాదాపుగా ఇంచుమించు రెండు నెలలు వారు శుద్ధి చేసుకునేటువంటి దినములు కంప్లీట్ అయిపోయిన తర్వాత మరలా దేవాలయానికి వెళ్ళి దేవాలయంలో ఆ కార్యక్రమం చేయవలసి ఉంటుంది. శుద్ధి చేసుకునేటువంటి కార్యక్రమ ప్రక్రియను చేయవలసి ఉంటుంది. అయితే ఈ సందర్భంలో వారు యేసుక్రీస్తు ప్రభు వారిని తీసుకొని దేవాలయమునకు వెళ్ళినట్లుగా లూకా సువార్త రెండవ అధ్యాయం ఇరవై ఒకటి ఇరవై రెండు వచనాలు తెలియజేస్తూ ఉంటాయి. అక్కడ ఉన్నటువంటి సుమెయోను అనేటువంటి ఒక వృద్ధుడు, సుమెయోను అనేటువంటి ఒక ఒక మనుష్యుడు నీతిమంతుడు, భక్తిపరుడుగా ఉన్నాడు. ఇశ్రాయేలు యొక్క ఆదరణ కొరకు కనిపెట్టినటువంటి వాడిగా ఉన్నాడు. పరిశుద్ధాత్మతో నింపబడినటువంటి వ్యక్తిగా ఉన్నాడు. ప్రభు యొక్క క్రీస్తును చూడక మునుపు చనిపోడని ఆత్మచేత వాగ్దానం చేయబడి చేయబడినటువంటి వ్యక్తిగా ఉన్నాడు. ఆ వాగ్దానం నెరవేర్చబడినది ఆయన జీవితంలో. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు, బాలుడైనటువంటి యేసుక్రీస్తు నా చేతులార కన్నులార పట్టుకొని, చేతులార చేతులతో పట్టుకొని కన్నులార చూచి నీ రక్షణ నేను కన్నులార చూస్తున్నాను సంతోషిస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఆ సమయంలో ప్రభు ఆయన ప్రవచనం ఎత్తి మాట్లాడుతున్నట్టుగా మాట్లాడు చూస్తూ ఉన్నాం. ఇరవై తొమ్మిది ముప్పై రెండు వచనాల వరకు చూ చూస్తాం. అయితే ముప్పై నాలుగో వచనంలో సుమెయోను వారిని దీవించి, అనగా యోసేపు తల్లి మరియను దీవించి ఆ దీవెన ఆశీర్వాదం ఈ విధంగా ఇస్తున్నాడు.
ఎలా తీస్తున్నాడు? ఇదిగో అనేక హృదయాలోచనలు బయలుపడునట్లు ఇశ్రాయేలులో అనేకులు పడుటకు తిరిగి లేచుటకు వివాదాస్పదమైన గుర్తుగా ఈయన నియమించబడి ఉన్నాడు. ఎవరన్నా దీవెన ఆశీర్వాదం అంటే ఏమంటాం? నీ గర్భఫలము దీవించబడును అంటే ఆమేన్ అంటాం. నీ దుక్కి దుక్కిటెద్దులు దీవించబడును అంటే ఆమేన్ అంటాం. నీ సరిహద్దులు విశాలపరచబడును అంటే ఆమేన్ అంటాం. నీకు రావాల్సినటువంటి అప్పులన్నీ తిరిగి వస్తాయంటే ఆమేన్ అంటాం. నీవు ఏదైతే కోరుకుంటున్నావో అది నెరవేర్చబడుతుందంటే ఆమేన్ అంటాం మనం. కానీ ఇక్కడ చూసినట్టయితే ఇది దీవెన లేదా శాపము అర్థం కానటువంటి పరిస్థితి కనబడుతూ ఉంటుంది. ఈరోజు ప్రియమైన దైవజనమా, మనము దీవెన ఆశీర్వాదం కోసం ఎంత ప్రయాసపడతామో, ఎంతగా తహతహలాడతామో, ఒక దైవజనుడి నోట్లో నుండి ఒక మాట వస్తే దాన్ని దేవుడిని ఖచ్చితంగా నెరవేరుస్తాడు అనేటువంటి ఒక ఆశ కలిగి ఉంటాం. మంచిదే, కాదట్లేదు. కానీ అన్ని ప్రవచనాలు అవి నెరవేర్చబడేటువంటివి కాదు. ప్రవచనం అంటే ఏంటో మనం చాలా సూటిగా స్పష్టంగా మనం తెలుసుకోవాలి, చూడాలి. ఇక్కడ చూడండి ఏమంటున్నాడంటే సుమెయోను మాటలతో మాట్లాడుతున్నాడు. అనేక హృదయాలు, ఇదిగో అనేటువంటి మాటకు బిహోల్డ్ అని అర్థం. బిహోల్డ్ అంటే చూడండి. అనేక హృదయాలోచనలు బయలు పడునట్లు ఇశ్రాయేలీలో అనేకులు పడుటకును తిరిగి లేచుటకును వివాదాస్పదమైనటువంటి గుర్తుగా ఈయన నియమింపు ఎవరంటే యేసుక్రీస్తు ప్రభువారు వివాదాస్పదమైనటువంటి గుర్తుగా ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభువుని నేటి వరకు కూడా ఇశ్రాయేలీలు లేదా యూదులు ఆయనను దేవుడిగా అంగీకరించట్లేదు, ఆయన రక్షకుడిగా అంగీకరించట్లేదు. ఆయన మాత్రమే, వారు మాత్రమే కాదు, కానీ ఈరోజు లోకంలో ఉన్నటువంటి అనేక మంది ఏం చేస్తున్నారంటే యేసు ప్రభువుని యొక్క దైవత్వాన్ని తప్పుపడుతున్నట్టుగా చూస్తూ ఉన్నాం. ఆయన చెప్పాడు కదా, ఇదిగో మీలో నాలో పాపం ఉందని మీలో ఎవరు స్థాపించును? రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాలు అయిపోయింది, ఎంతవరకు దానికి సమాధానం లేదు. దాన్ని ఎవరు కూడా ఆయన యొక్క దైవత్వంలో కానీ ఆయనలో ఉన్నటువంటి పాపాన్ని బయట పెట్టలేకపోతున్నారు. ఎవరు ఆయన పాపం లేనివాడు కదా, నాలో పాపం ఉందని మీరు ఎవరు నిరూపిస్తారు? ఒక ఛాలెంజ్. ఆ ఛాలెంజ్ నేటి వరకు కూడా ఎవరు చేయలేకపోతున్నారు. ఈరోజు కూడా ఆయన ఒక వివాదాస్పదమైనటువంటి గుర్తుగా కనిపిస్తూ ఉన్నాడు. ఎందుకు ఆయన వివాదాస్పదమైనటువంటి గుర్తయ్యాడు అనేటువంటి విషయాన్ని కనుక మనం కనుక లేఖనాలు కనుక పరిశీలన చేస్తే మనకి చాలా గ్రంథాల్లో కీర్తనకారుడు రాస్తాడు. కీర్తనకారుడు రాస్తున్నటువంటి కీర్తనలు చూద్దాం ఒకసారి. కీర్తనలు నూట పద్దెనిమిది నూట పద్దెనిమిది సంకీర్తన ఇరవై రెండు ఇరవై మూడు వచనాలు కనుక చూస్తే, ఇల్లు కట్టువారు నిషేధించిన రాయి మూలకు తలరాయి ఆయను. ఇది యెహోవా వలన కలిగినది, మన కనులకు ఆశ్చర్యం అంటాడు ఇరవై మూడు వచనంలో.
ఇంకా కనుక చూస్తే అపోస్తలులు కూడా ఈ మాట మాట్లాడతారు. నాలుగో అధ్యాయము పదకొండో వచనం అపోస్తల కార్యాలు, ఇల్లు కట్టువారైన మీరు తృణీకరించిన రాయి ఆయనే, ఆ రాయి మూలకు తలరాయి ఆయను. నాలుగు పన్నెండులో మరి ఎవని వలన రక్షణ కలుగుదో ఈ నామం వలన మనకు రక్షణ పొందవలను కానీ ఆయన క్రింద మనుషులు ఆయన ఆకాశము క్రింద మనుషులలో ఇయ్యబడిన మరి ఏ నామమున రక్షణ పొందలేమంటాడు. ఇంకా పేతురు భక్తుడు కూడా ఇదే మాట మాట్లాడతాడు. పేతురు రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయం ఏడు ఎనిమిది వచనాల్లో, విశ్వసించిన మీకు విశ్వసించుచున్న మీకు ఆయన అమూల్యమైన వాడు, విశ్వసింపని వారికైతే ఇల్లు కట్టువారు ఏ రాతిని నిషేధించుదురో అదే మూలకు తలరాయి ఆయను, మరియు అది అడ్డురాయి అడ్డుబండి అయిను. రెండో రెండో అధ్యాయం ఎనిమిదో వచనంలో కట్టువారు వాక్యమునకు అవిధేయులై తొట్టిల్లుచున్నారు, దానికే వారు నియమించబడిరి నియమించబడిరి అంటారు. కాబట్టి వివాదాస్పదమైనటువంటి ఆ యొక్క రాయి తగిలి పడిపోయినటువంటి వాళ్ళు, ఆ రాతిని తగిలి పడిపోయినటువంటి వారు చూస్తూ ఉన్నాం యూదులు ఇశ్రాయేలు. నేటి దినాల్లో కూడా అనేక మంది వివాదాస్పదమైనటువంటి గుర్తుగా ఉన్నాడు, అనేకులకు ప్రశ్నార్థకంగా ఉన్నాడు. ఈయన నిజంగా లోకరక్షకుడేనా, ఈయన నిజముగా దిగివచ్చినటువంటి వాడేనా? చూడండి, యూదులు కూడా ఎన్నో సందర్భాల్లో ప్రభువుని శోధించినట్లుగా ప్రభు దగ్గరికి వచ్చి మాట్లాడుతున్నట్టుగా చూస్తూ ఉంటాం. యోహాను సువార్త పదవ అధ్యాయము ఇరవై నాలుగో వచనంలో వారు అంటారు, యోహాను సువార్త పదవ అధ్యాయము ఇరవై నాలుగో వచనంలో యూదులు ఆయన చుట్టూ పోగై యూదులు ఆయన చుట్టూ పోగై ఎంతకాలం మమ్మను సందేహపెట్టుదువు, నీవు క్రీస్తువైతే మాతో చెప్పుమన్రి. అందుకు యేసు, నేను మీతో చెప్పితిని కానీ మీరు నమ్మరు. నేను నా తండ్రి నామముందు చేయుచున్న క్రియలు నన్ను గురించి సాక్ష్యం ఇచ్చినవి. అయితే మీరు నా గొర్రెల్లో చేరిన వారు కనుక చేరిన వారు కారు కనుక మీరు నన్ను నమ్మరు. ఈరోజు ప్రభువునందు నమ్మిక ఉంచాలి, ప్రభువునందు విశ్వాసం ఉంచాలి. ప్రభువునందు ఆయన కృపచేత మనం రక్షించబడుతున్నాం. ఆయన రక్తం కార్చి ప్రాణం పెట్టాడని మన హృదయంలో మనం విశ్వసించి నమ్మినట్లయితే ఈరోజు మనందరికీ కూడా రక్షణ కలుగుతుంది, నిత్య జీవాన్ని కలుగుతుంది. కానీ ఈరోజు ఆయన యొక్క రక్షణను తృణీకరించేటువంటి వారముగా మనం ఉంటున్నాం. క్రిస్మస్ పండుగ అయితే చేసుకుంటున్నాం, ఈస్టర్ పండుగ అయితే చేసుకుంటున్నాం, గుడ్ ఫ్రైడే పండుగ అయితే చేసుకుంటున్నాం, ఆదివారం మందిరానికి అయితే వెళుతున్నాం. కానీ ఆయనను రక్షకునిగా మనం అంగీకరించగలుగుతున్నామా అనేటువంటి విషయాన్ని అది మనకు ప్రశ్నార్థకం. మనం రక్షించబడ్డామా, నిత్య జీవానికి వారసులం అవుతామా, ఇదిగో ఈ లోకాన్ని విడిచినప్పుడు మనం ఎక్కడ ఉంటాము అనేటువంటి విషయాన్ని కనుక మనం పరిశీలన కనుక చేస్తే అనేకులు ఏం చేస్తారంటే ఈ ప్రశ్నకు సమాధానం చెప్పలేనటువంటి పరిస్థితి కనపడతా ఉంది ప్రియమైన దైవజనమా. అందుకని సుమెయోను ఏం చేస్తున్నాడంటే ఆయన బాలుడై ఉండ ఉండగానే పరిశుద్ధాత్మ ద్వారా అతనికి బోధించబడ్డాడు. సుమెయోను బోధించబడ్డాడు, దేవుని యొక్క వాక్యం చేత బోధించబడ్డాడు. బోధించబడినటువంటి సుమెయోను ఏమంటున్నాడంటే ఆయన గురించినట్టు ప్రవచనం ఇస్తున్నాడు. ఇశ్రాయేలులో అనేకులు పడుటకును తిరిగి లేచు లేచుటకును వివాదాస్పదమైనటువంటి గుర్తుగా ఆయన నియమించబడి ఉన్నాడు.
ఈరోజు ఆయనను సొంత రక్షకునిగా, ఆయన దేవుని యొక్క కుమారుడు, ఆయన దిగి వచ్చాడు నా కోసం, ఆయనలో పాపం లేదు, తన నిష్కళంక నిర్దోషమైన రక్తమంతయు కూడా నా కొరకు కార్చి ప్రాణం పెట్టాడు అని నువ్వు కనుక నేను విశ్వసించగలిగితే, పాపాన్ని కనుక మన పాపాలు కనుక ఆయన రక్తంలో కడుక్కొనగలిగితే, ఆ రక్తము ద్వారా మనకు విడుదల మన పాపంలో నుండి, మరణంలో నుండి, శాపంలో నుండి. ఆయన కనుక మన సొంత రక్షకునిగా మన హృదయంలోకి ఆహ్వానించినప్పుడు నీకు నాకు నిత్య జీవము, నిత్య నాశనములో నుండి నిత్య జీవములోనికి మనం దాటుతూ ఉన్నాము. కాబట్టి అనేకులు ఆ కాలం నుండి, యేసు పుట్టిన కాలం నుండి నేటి వరకు కూడా అనేకులకు ఒక వివాదాస్పదమైనటువంటి గుర్తుగా కనిపిస్తున్నాడు. ఈరోజు సత్యాన్ని గురించి ఎవరికైనా చెప్తే మాకు తెలుసులే అంటారు. ఈరోజు సత్యం గురించి చెప్తామంటే మాకు వద్దులే, ఇంకొకసారి వింటాము అంటారు. చూడండి ప్రియమైన దైవజనం, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నామో. సత్యం అంటే ఎవరో కాదు, యేసుక్రీస్తు ప్రభు వారు. యేసుక్రీస్తు ప్రభువుని కనుక మనం రక్షకునిగా అంగీకరించగలిగితే నిత్య జీవానికి మనం వెళతాము. కాబట్టి ఆయన యొక్క ఆయన చెప్పినటువంటి సుమెయోను చెప్పినటువంటి మాటలు నేటి వరకు కూడా మనకి వర్తిస్తూనే ఉన్నాయి. నేటి కాలంలో కూడా ఏం చేస్తున్నామంటే ఆయనను తృణీకరించేటువంటి వారముగానే మనము కనిపిస్తూ ఉన్నాం. కాబట్టి ప్రేమైన దైవజనమా, మనము ఏదైనా చేసుకోవచ్చు, ఇబ్బంది లేదు. కానీ మనము ఆయనను నమ్మి ఆయన యందు విశ్వాసం ఉంచి ఆయన యొక్క రక్తములు మన పాపములు కడుక్కొని క్షమాపణ పొందుకొని నిత్య జీవానికి వారసులం అవ్వాలి, ఆయన కృపకు పాత్రలు అవ్వాలి అనేటువంటి విషయాన్ని దేవుడు ఈ రాత్రికాల సమయంలో మనకు తెలియజేస్తున్నాడు. కాబట్టి ఆ ఇల్లు కట్టువారు నిషేధించిన రాయి మూలకు తలరాయి అయింది. కాబట్టి ఈరోజు ఆ యొక్క రాయి, ఆ బండ ఎవరో కాదు, అది మన క్రీస్తే. మన క్రీస్తే వివాదాస్పదమైనటువంటి గుర్తుగా ఆయన నియమించబడి ఉన్నాడు. ఈరోజు లోకంలో అన్యులైతే దూరంగా ఉంటున్నారు. మరి క్రీస్తుని తెలుసుకున్నటువంటి మనం, క్రీస్తు బోధలో నిలిచి ఉన్నటువంటి మనము ఆయనను మనం మరి మన సొంత రక్షకునిగా మనం అంగీకరించామా? మన హృదయంలో ఆయన ఉన్నాడా? వివాదాస్పదమైనటువంటి గుర్తుగా ఉన్నాడా? లేదా నిన్ను నిత్య జీవానికి తీసుకెళ్లేటువంటి ఒక రాయిగా ఉన్నాడా అనేటువంటి విషయాన్ని మనం పరిశీలన చేసుకోవాలి. ఈ మాటలు ప్రభు దీవించునుగాక. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ పాదముల కొందనాలు, మీకు స్తోత్రాలు. అవును తండ్రి, మీరు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రింద శరీరధారి యొక్క లోకంలోనికి వచ్చినప్పుడు బాలుడై ఉండగానే తండ్రి సుమెయోను తండ్రి వివాదాస్పదమైనటువంటి గుర్తుగా అనేకులు పడుటకు తిరిగి లేచుటకు మీరు వివాదాస్పదమైన గుర్తుగానే ఉన్నారు. అవును తండ్రి, రెండు దినాల్లో కూడా సువార్తను నమ్మని వారు ఎంతోమంది కనిపిస్తూ ఉన్నారు. ప్రభు, పండగ అయితే ఆచారబద్ధంగా మేము చేస్తున్నామేమో కానీ తండ్రి మిమ్మల్ని నమ్ముకొని మేము కనుక చేస్తే అది మాకు దీవెన ఆశీర్వాదకరంగా ఉంటుందని తెలియజేసిన మాటలను బట్టి మీకు స్తోత్రం చెల్లిస్తూ యేసయ్య నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. Amen, amen. God bless you all. Praise the Lord.